మాతృదేవోభవ పితృదైవోభవ నేను మీ శ్రీధర్ ఇప్పుడు మనము పదహారో తారీఖు జూలై నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటో తారీఖు జూలై నెల రెండు వేల ఇరవై ఐదు వరకు గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేటటువంటి విషయాన్ని మనం సశాస్త్రి వేణి పద్ధతిలో తీసుకునే ప్రయత్నం చేద్దాము ఇందులో నా కవిత్వం కానీ నా పైత్యం కానీ ఏమీ చేర్చబడదండి కేవలము శాస్త్రము ఎంతవరకు చెప్పబడిందో అంతవరకు మాత్రమే చెబుతాను మీరు ఇది గమనించగలరు ఓకే ఇప్పుడు పదహారో తారీఖు నుంచి ఏడో తారీఖు వరకు రెండు వేల ఇరవై ఐదు అనుకున్నాం కదా ఇప్పుడు ఈ పదిహేను రోజుల పక్ష ఫలితాలు రాశి వారికి పదహారో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటవ తారీఖు ఏడవ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము దానిలో భాగంగా జన్మంలోనే కుజుని యొక్క సంచారము ఒక ఇరవై ఏడు నుండి ఐదు రోజుల పాటు నెలాఖరి వరకు జన్మంలో సంచారం చేస్తూ ఉన్నారు ఇదే కుజుడు మరి పదిహేను పక్ష ఫలితాలు కదండి అవి మిగతావన్నీ కూడా వేయ స్థానంలో సంచారం జరుగుతోంది వెయ్యి స్థానంలో కుజుడు అన్నీ కష్టాలే ఉంటాయి అలాగే జన్మంలో కూడా జమించుగా మనకి ఏమాత్రం అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉండవు మన ప్రవర్తన కానీ ఏవి అనుకూలంగా ఉండవు చెడువైపు ఎక్కువ గాయాలు గాయాలవటము శరీరానికి ఇట్లాంటివన్నీ కూడా మనకి వెయ్యి స్థానంలో కానీ పూజ జన్మంలో కానీ ఇట్లాంటి ఫలితాలు ఇస్తూ ఉంటాడు జమించుగా మనకి కుజుడు ఇకపోతే ఆరవ స్థానంలో రాహు యొక్క సంచారం జరుగుతోందండి రాహు యొక్క సంచారం మాత్రం మంచి అద్భుతంగా ఉంటుంది వీరికి ఇక్కడ ఆరోగ్యం అందరికీ బాగుండేలా చూస్తాడు అలాగే మీరు ఎవరికైనా రుణపడి ఉన్నట్టయితే బాకీ పడి ఉన్నట్టయితే నా నుంచి ఇద్దాం ఇద్దాం అనుకుంటున్నా ఇవ్వలేకనేటువంటి పరిస్థితి ఉంటుంది ఆ పరిస్థితుల నుంచి మమ్మల్ని గట్టెక్కిస్తాడు అతను బాకీ తీర్చేసేటువంటి అవకాశాన్ని మీకు రాహుగ్రహం కల్పిస్తుంది అట్లాగే మీరు మీరే ధనం కోసం ప్రయత్నం చేస్తున్నారు లోన్ కోసం ఏదో మంచి పని కోసం మీ అబ్బాయి ఉన్నత విద్య కోసము గృహం కొనుక్కోవడం కోసము ఒక స్థలం ఏర్పరచుకోవడం కోసము వాహనం కొనడం కోసం దేనికో ధనం కోసం మీరు ప్రయత్నం చేస్తున్నారు ఆ ధనం తప్పకుండా మీ చేతికి అందుతున్నారు ప్రైవేట్ రంగం కావచ్చు గవర్నమెంట్ రంగం ప్రభుత్వ రంగ బ్యాంకులుగా కావచ్చు మీకు ధనానికి లోటు రాకుండా మొత్తం మీద ఈ ఈ పదిహేను రోజులు కూడా రావు భగవానుడు మీకు మంచి అవకాశాన్ని అన్ని కనిపిస్తూ ఉన్నారు ఇకపోతే మీకు సప్తమ స్థానంలో సిరి యొక్క సంచారం సప్తమ స్థానంలో సిరి యొక్క సంచారం కనుక మనం తీసుకున్నట్టయితే అనుకూలమైన ఫలితాలు అయితే రావండి భార్యాభర్తల మధ్యన ముఖ్యంగా కొంచెం పోట్లాటలు జరిగే అవకాశం అభిప్రాయ వ్యాసాలు వచ్చే అవకాశం ఉంటుంది అని అలాగే భాగస్వామ్యంలో వ్యాపారం ఎవరన్నా చేస్తూ ఉన్నట్టయితే వారి మధ్యలో కూడా భేదాభిప్రాయాలు అవి లేదా వచ్చేటువంటి అవకాశం ఖచ్చితంగా కనిపిస్తూ ఉంటుందండి ఈ పదిహేను రోజుల్లో శని భగవాను సప్తమ స్థాన సంచారం వలన ఇకపోతే భాగ్యస్థానంలో శుక్రభగవాన్ యొక్క సంచారం భాగ్యస్థానంలో శుక్రన్ యొక్క సంచారం చాలా అద్భుతమైనటువంటి ఫలితాలని ఇస్తూ ఉంటాడు తండ్రి గారి యొక్క ఆరోగ్య విషయంలో చాలా బాగుంటుంది నుంచి బాధపడుతూ ఉన్నట్టయితే కూడా అనారోగ్యంతో దాని నుంచి బాగా త్వరగానే కోలుకోవడం జరుగుతుంది అలాగే దానాలు ధర్మాలు బాగా చేయగలుగుతారు తీర్థయాత్రలు కూడా వెళ్ళగలుగుతారు అనుకోకుండా కూడా కొన్ని యాత్రలు అనుకుని కూడా ఇది కొన్ని సందర్భాల్లో వెళ్ళలేని పరిస్థితులు ఉండవచ్చు కాక కానీ ఇప్పుడు మాత్రం మీరు ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడికి ఆ గుడికి వెళ్ళి ఆ ఆ యొక్క దర్శనం చేసుకోవటము అనుకోని గుళ్ళకు కూడా వెళ్ళగలగడం దగ్గరలో కానివ్వండి దూరంలో కానివ్వండి ఈ ఇవన్నీ కూడా మనకి ఈ శుక్ర భగవాన్ తొమ్మిదో స్థానంలో ఉండటం వల్ల కలిగేటువంటి ఫలితాలు ఇకపోతే దశమ స్థానంలో గురు యొక్క సంచారం జరుగుతోందండి గురు యొక్క సంచారం దశమ స్థానంలో అంత గోచార రీత్యా అంత అనుకూలమైన ఫలితాలు అయితే యువదారుడు ఉద్యోగపరమైనటువంటి కొన్ని అదే వృత్తిపరమైన వృత్తి అయితే వ్యాపారం అయితే వ్యాపారం ఉద్యోగం అయితే ఉద్యోగం అక్కడ కొన్ని ఇబ్బందులు ఏర్పడుతూ ఉంటాయి మీది ఎంత పెద్ద హొరమాన కావచ్చు ఎంత పరిబడిన ఉండొచ్చు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు సేల్ ట్యాక్స్ వాళ్ళు రైడ్ చేయటం లేదా కొన్ని రకాల వ్యాపారాలు అయినట్టయితే ఆ ఫుడ్ ఇన్స్పెక్టర్స్ వచ్చి కొంచెం అడావిడి చేయటం ఈ విధంగా కొంచెం ఇబ్బంది పడి ఇబ్బంది కలిగేటటువంటి పరిస్థితులు మాత్రం ఖచ్చితంగా కన్యా రాశి వారికి ఈ గురువు ద్వారా సంక్రమిస్తూ ఉన్నాయి ఇకపోతే ఏకాదశి స్థానంలో రవి అది ఏకాదశి స్థానంలో ఏ గ్రహం ఉన్నా చక్కగా చక్కటి ఫలితాలు ఇస్తుంది రవి బుధులు ఇద్దరు ఉన్నారు వీళ్ళిద్దరూ కూడా పోటా పోటీగా మీకు ఆరోగ్యాన్ని ప్రసాదిస్తారు ధనాన్ని ప్రసాదిస్తారు వ్యవహారంలో వ్యవహార శైలిలో ఒకళ్ళు మించి ఒకళ్ళు అద్భుతంగా మీకు మంచి ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మీకు రవి బుధ ఇద్దరూ కూడా ఒకరి మీద ఒకరు పోటీ పడి మీకు ఒక రకంగా చెప్పాలి అన్నట్టయితే డబుల్ ధమాకా లాగా ఉంటుంది ఈ కన్యా రాశి వారికి రవి బుధుల యొక్క ఏకాదశి స్థాన ఫలితం ఇకపోతే స్థానంలో కేతు కుజ కేతు గురించి చెప్పు కుజుడు గురించి చెప్పుకున్నాం కదండి ఇందాక జన్మంలో ఉన్నప్పుడే మిగతా రోజులు వేయంలో చెప్పుకున్నాం ఇప్పుడు కేతు కేతు గురించి చెప్పుకోవాలంటే వేయ స్థానంలో ఇది అంత అనుకూలమైనటువంటి ఫలితాలు అయితే ఈ కేతు కూడా ధన వ్యయం ఎక్కువ అవుతూ ఉంటుంది శత్రుభయం ఎక్కువగా ఉంటుంది మనోవిచారం కలుగుతూ ఉంటుంది కొంతమందికి కలత్ర నష్టం జరిగే అవకాశం ఉంటుంది ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా వ్యయ స్థానంలో ఉన్నటువంటి కేతుగ్రహం యొక్క సంచారం వల్ల ఈ విధమైన దుష్ట ప్రభావాలు కలుగుతూ ఉంటాయి ఇప్పుడు మీరు విన్నారు కదండి ఏ గ్రహాల వల్ల శుభఫలితాలు వస్తున్నాయి ఏ గ్రహాల వల్ల చెడు ఫలితాలు వస్తున్నాయని విన్నారు కదండి వాటిని దృష్టిలో పెట్టుకోండి వాటిని దృష్టిలో పెట్టుకుని ప్రతికూలంగా ఫలితాలు ఇచ్చేటటువంటి వాటిని కూడా దృష్టిలో పెట్టుకొని ముఖ్యంగా ఆ నవగ్రహాలకు సంబంధించినటువంటి మంత్రాలు శ్లోకాల గాయత్ర బీజాక్షాల లేకపోతే సుందరకాండ పారాయణ లేకపోతే విష్ణు సహస్రనామ పారాయణమ ఈశ్వరుడికి అభిషేకమా మీకు ఏది వస్తే అది నేను మాత్రం తప్పకుండా చేసుకోండి మీకు ప్రతికూలంగా ఉన్నటువంటి గ్రహాలు కూడా మీకు అనుకూలంగా మారతాయి సందేహమే లేదు శోభం పోయారు